Hi guys, welcome to my channel Chuddam randi. ఈరోజు ఒక అమేజింగ్ బ్లాంక్తో వచ్చాను. చాలా అద్భుతంగా ఉంటుంది. Starting point to ending point వరకు స్కిప్ చేయకుండా చూస్తారు, దాని గ్యారంటీ నేను. ఎందుకంటే ఇదే అటువంటి ప్లేస్ అన్నమాట. ఈ మధ్య నేను షార్ట్ ఫిల్మ్స్ ఎక్కువ తీస్తున్నాను, మధ్య మధ్య గ్యాప్ వచ్చినా అంటే బ్లాక్స్ కూడా చేస్తున్నాను. మంచి మంచి టూరిస్ట్ ప్లేసెస్, పుణ్యక్షేత్రాలు మన ఇండియాలో చాలా ఉన్నాయి. అటువంటి వాటిలో ఒక పవిత్రమైన పుణ్యస్థలాన్ని, ప్రతి పవిత్రమైన క్షేత్రాన్ని మీకు ఈరోజు పరిచయం చేయబోతున్నాను. అదే సీతారాములు వనవాసం చేసిన ప్రదేశం. అంతేకాకుండా రావణాసురుడు సీతను ఎత్తుకెళ్ళిన ప్రదేశం, లక్ష్మణుడు శూర్పణఖ గారి ముక్కు కోసిన ప్రదేశం, అంతేకాకుండా పవిత్రమైన గోదావరి నది పుట్టిన జన్మస్థలం, మన దేశంలో జరిగే కుంభమేళా నాలుగు ముఖ్యమైన ప్రాంతాల్లో ఇది కూడా ఒకటి, అదే నాసిక్. ఈ నాసిక్ యొక్క వివరాలన్నీ ఈ వీడియోలో చూద్దాం. ఈ నాసిక్ యొక్క చరిత్ర అన్నీ కూడా మీకు చెప్పుకొని పోతా, వీడియో చూస్తూ మాట్లాడుకుందాం. ఈ వీడియోలో ముఖ్యంగా మీకు చూపించబోయేది నేను రామ్ ఘాట్ అంటారు అనమాట. ఈ రామ్ ఘాట్లో శ్రీరామచంద్రుడు స్నానం చేసిన ప్రదేశం, అంతేకాకుండా శ్రీరామచంద్రుడు తండ్రి అయిన దశరథునికి పిండ ప్రదానం చేసిన ప్రదేశం కూడా. ఈ స్థల పురాణంతో పాటు మనం ఎలా చేరుకోవాలి మన తెలుగు రాష్ట్రాల నుంచి మొత్తం వివరాలన్నీ ఈ వీడియోలో చూస్తాం. చాలా అమేజింగ్గా ఉంటుంది. చూసే ముందు ఫ్రెండ్స్ ఎప్పుడు చెప్తా కదా, నా ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఫ్యామిలీ షేర్ చేయండి. ఇక వెళ్ళిపోదామా నాసిక్.
ఇక్కడే శ్రీరామచంద్ర వారు తన తండ్రి దశరథునికి పిండ ప్రదానం చేసిన ప్లేసు ఈ గోదావరి రామ్ ఘాట్. దీన్నే రామ్ కుండ్ అని కూడా పిలుస్తారు ఇక్కడ నాసిక్లో. ఇక్కడ శ్రీరామచంద్ర వారు గోదావరి నది స్నానం చేశారని కూడా చరిత్ర చెబుతుంది. అంతేకాకుండా ఇక్కడ మీరు చూస్తున్న నది ఏదుంది, ఇది త్రివేణి సంగమం అన్నమాట. ఇక్కడ గోదావరి అరుణ వర్ణ నదులు సంగమిస్తాయన్నమాట. మనకు గోదావరి మాత్రం కనిపిస్తుంది, అరుణ వర్ణ నదులు అంతర్భాగంలో కలిసిపోయి అంతర్భాగంగా ప్రవహిస్తుంది. అందువల్ల దీన్ని రామ్ కుండ్ రామ్ ఘాట్ అంటారు. మీరు nashik వస్తే తప్పకుండా ఈ ప్లేస్ విజిట్ చేయండి ఫ్రెండ్స్. ఈ నదిలో స్నానం చేసి మన పితృదేవతలకు పిండ ప్రదానం చేస్తే వాళ్ళకి స్వర్గం ప్రాప్తిస్తుందని ఇక్కడ స్థానికుల ప్రగాఢ విశ్వాసం, భక్తుల నమ్మకం. nashik ఆ పేరు ఎలా వచ్చిందంటే లక్ష్మణుడు శూర్పణఖ యొక్క ముక్కు కోసిన ప్రదేశం ఇది. nashik అంటే ముక్కు, అందుకే ఈ ప్రాంతానికి nashik అనే పేరు వచ్చింది. ఇక చూడదగిన ప్రాంతాల్లో మనకు గంగాద్వార్, గోదావరి నది పుట్టిన స్థలం కొండపై ఉంటుంది. ఏడు వందల యాభై మెట్లు ఎక్కితే కానీ ఇక్కడ చేరుకోలేం. మంచి ప్లేసు, అంతేకాకుండా చాలా అద్భుతంగా ఉంటుంది. మరొక చూడదగ్గ ప్రదేశం త్రయంబకేశ్వర జ్యోతిర్లింగాలయం, అద్భుతంగా ఉంటుంది. ఈ ఆలయాన్ని కూడా మీరు సందర్శించండి. అంతేకాకుండా ఈ టూర్లో మీరు షిరిడి కూడా మీరు యాడ్ చేసుకొని షిరిడి కూడా సాయినాథుని దర్శించుకోవచ్చు. nashik నుంచి కేవలం తొంభై కిలోమీటర్ల దూరంలో షిరిడి ఉంటుంది. కాబట్టి మీరు తప్పకుండా ఈ జర్నీ, ఈ టూర్ ప్లాన్ చేస్తే షిరిడి, nashik, శని సింగాపూర్ దగ్గర ఉన్న ప్లేస్లన్నీ మీరు చూడవచ్చు. అంతేకాకుండా nashik ముప్పై కిలోమీటర్ల దూరంలో నారాయణపూర్లో శ్రీ వెంకటేశ్వర ఆలయం కూడా ఉంది. దాన్ని కూడా మీరు దర్శించవచ్చు. మన దేశంలో నా పన్నెండేళ్లకు ఒకసారి కుంభమేళా జరుగుతుంది. ఈ కుంభమేళా జరిగే నాలుగు ప్రముఖ ప్రదేశాల్లో nashik కూడా ఒకటి. ఇక్కడ బ్రహ్మాండంగా జరుగుతుంది. ఇక్కడ చూడండి, దుకాణాలు అంగుళ్ళని ఎలా పెట్టుకున్నారో, చాలా ప్రశాంతంగా క్లీన్గా కూడా ఉంది. ఇక్కడ మీరు వసతి బస చేయడానికి కూడా అందుబాటులో సరసమైన ధరలో హోటల్ రూమ్స్, దేవాలయ సత్రాలు కూడా మీకు దొరుకుతాయి. మీరు అక్కడ స్థానికులను విచారించి వివరాలు తెలుసుకోవచ్చు.
మనం తెలుగు రాష్ట్రాల నుంచి నాసిక్ చేరుకోవడానికి ఒకే ఒక ఎక్స్ప్రెస్ సికింద్రాబాద్ నుంచి దేవగిరి ఎక్స్ప్రెస్ మనకు అందుబాటులో ఉంటుంది. మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై నిమిషాలకు సికింద్రాబాద్లో బయలుదేరి నాసిక్ రోడ్కు తెల్లవారుజామున మూడు ముప్పై గంటలు చేరుకుంటుంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఇలాంటి మరెన్నో వీడియోల కోసం నా ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ప్లాన్ పెన్తో షేర్ చేయండి.
Yeah.